ఆలుగడ్డ వంకాయ కలిపి వండుతున్న కర్రీ టేస్ట్ మంచిగానే ఉంటుంది. వంకాయలు కూడా కోసి ఇట్లా ఉప్పులేసి ఉంచాలి. ఆలుగడ్డలు కూడా పొట్టు తీసి పచ్చి ఉడకబెట్టకుండానే పొట్టు తీసి ఇట్లా ముక్కలు కడిగేయాలి. దాంట్లో కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, కళ్యామాకు, ఉల్లాకు, కొత్తిమీర. కొత్తిమీరను ఉల్లాకు వేసుకుంటే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడైతే గిన్నె పెట్టి ఆయిల్ అయితే వేద్దాం. ఆయిల్ అయితే కాగింది. ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, అవి అయితే మంచిగా గోలనివ్వాలి. అవి అయితే అయిపోయినాయి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, ఇవి కూడా మంచిగా గోలనివ్వాలి. కరివేపాకు ఇవి ఒకసారి ఇట్లా ఫ్రై చేసి మనం కోసి పెట్టుకున్న ఆలుగడ్డ పీసులు వేసుకోవాలి. ఎందుకంటే నూనెలో ఉడకాలి కదా, ఇవి కూడా ఆలుగడ్డ పీసులు ఉడకాలి. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు అయితే ఫ్రై అయినాయి. ఇప్పుడు కోసి పెట్టుకున్న ఆలుగడ్డ పీసులు అయితే వేసుకుందాం. వేసి ఒకసారి ఆయిల్ ఇట్లా ఫ్రై చేసి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేస్తే ఆలుగడ్డ పీస్ అనేది మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. ఉడకబెట్టకున్నా కూడా ఇట్లా పచ్చి ఆలుగడ్డ కర్రీ వండుకుంటే మనం ఇలా కొంచెం సేపు నూనెలో ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకుంటే వక్క అనేది మంచిగా ఉడికిపోతుంది ఆలుగడ్డ పీసు. ఇప్పుడు ఇట్లా ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత వేసుకుందాం. ఆలుగడ్డలు అయితే ఫ్రై అయినాయి. ఇలా ఆయిల్లో ఉడకనిస్తే మంచిగా ఫ్రై అవుతాయి అన్నట్టు. ఇప్పుడు వంకాయ ముక్కలు కడిగేసుకుందాం. అల్లం పేస్టు, అల్లం, పసుపు ఇవి ఒకసారి కలిపేసి మనం వంకాయ పీసులు వేసుకుందాం.
ఈ అల్లం అనేది పసుపు అల్లం అనేది ఆయిల్లో గోలిన తర్వాత వంకాయ పీసులు వేస్తాం. వంకాయ ఎందుకంటే తొందరనే ఉడికిపోతుంది కాబట్టి ఇలా కడిగి పెట్టిన వంకాయ ఇవైతే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఎంతమంది చేశారో కామెంట్ అయితే చేయండి. ఆలుగడ్డ వంకాయ కర్రీ అయితే టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. మనం ఎప్పుడన్నా దేవుళ్ళ దగ్గరికి పోతే బోనం పోసుకున్నా ఇలా వండుకుంటాం కదా. ఇందులో ఇంకా చిక్కుడుకాయ కూడా వేసుకోవచ్చు, కానీ ఆలుగడ్డ వంకాయ వండుతున్నాం. ఇలా ఫ్రై కావాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకుందాం మనం. కొంచెం ఫ్రై కావాలి. ఆలుగడ్డ అనేది మంచిగా ఉడికిపోయింది. వంకాయ కూడా ఫ్రై అయింది కదా. ఇప్పుడు టమాటా వేసుకుందాం. ఇది తెల్ల వంకాయ కాబట్టి తొందరగానే ఫ్రై అవుతుంది. లాస్ట్లో ఉల్లాకు కొత్తిమీర వేసుకుందాం దించే ముందు. ఇప్పుడైతే టమాటా వేసి టమాటాని అయితే మంచిగా ఉడకనివ్వాలి. ఈ రసం కూడా పోస్తున్నాం. టమాటా మంచిగా ఉడికేదాకా మనం ఉంచాలి. పైన కాస్త కారం కూడా వేస్తాను. టమాటా వేసిన తర్వాత ఒక స్పూన్ కారం కూడా వేసుకున్నా. పచ్చిమిరపకాయలు ఎన్ని వేసినా మనం కొంచెం కారం అనేది వేసుకుంటేనే కూర టేస్ట్ బాగుంటుంది. దాని మీద కారం వేసిన తర్వాత ఇట్లా ఒక మూతలో ఇట్లా కొన్ని వాటర్ పెట్టి మూత పెడితే మాడకుండా ఉంటుంది. టమాటా కూడా మొత్తం ఉడికిపోతుంది. మూత తీసి ఇప్పుడైతే టమాటా ఉడికిందో చూద్దాం. ఎసరు కూడా ఊరినాయి. ఇక టమాటా కూడా ఉడికిపోయింది. మనం మూత పైన పెట్టుకున్నాం కదా, ఇదే వాటర్ని పోసేద్దాం. వంకాయ చూసారా తొందరగా ఉడికిపోతుంది. ఒక్క 10 నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడే మనం కొంచెం ఉల్లాకు కొత్తిమీర కూడా వేసేద్దాం. ఉల్లాకు కొత్తిమీర రెండు.
ఇంకా కొంచెం మెంతి వేసుకుంటే కూడా బాగుంటుంది, కానీ మెంతి లేదు. నేను ఉల్లాకును కొత్తిమీర అయితే వేసాను. ఇట్లా వంకాయ, ఆలుగడ్డ, టమాటా కలిపి వండుకుంటానైతే సూపర్ ఉంటుంది. పప్పు చారు ఇది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాయిగా, కర్రీ రెడీ.